హాయ్ అండి, welcome to ismart mahathi Raga. అందరూ బాగున్నారా? ఈరోజు బచ్చల కూర వేసి పప్పు చేశాను, చాలా బాగా వచ్చింది. మేము ఉన్న దగ్గర గోంగూర దొరకదు, దొరికిన ఆకులు బాగుండవు. కానీ ఈ bachhali pappu గోంగూర పప్పులా పుల్లగా, పాలకూర పప్పులా కమ్మగా చాలా బాగుంది. ఇప్పటి వరకు ట్రై చేయకపోతే ఒకసారి మీరు ట్రై చేయండి. చూసారా బచ్చలాకు ఎలా ఉందో? ఇది కొంచెం జిగురుగా కూడా ఉంటుంది. ఫస్ట్ వాటర్లో సాల్ట్ వేసి ఆకుని 5 నిమిషాలు వాటర్లో ఉంచాను. తర్వాత బాగా 2-3 సార్లు వాటర్తో కడిగి కట్ చేసుకొని రెడీ చేసుకున్నాను. మామూలుగానే ఆకుకూరల్ని క్లీన్ చేయాలంటేనే పెద్ద తలకాయ నొప్పి కదా, కానీ ఈ బచ్చలాకుల్ని ఈజీగా వాష్ చేయొచ్చు. ఎందుకంటే చూసారు కదా దాని ఆకులు ఎంత పెద్దగా ఉన్నాయో. ఎప్పుడైనా సరే ముందు ఆకుకూరల్ని బాగా వాష్ చేసిన తర్వాతే కట్ చేసుకోవాలి. ముందే కట్ చేసుకొని వాష్ చేస్తే అందులోని పోషకాలన్నీ పోతాయి. ఇప్పుడు శుభ్రంగా వాటర్తో కడిగిన కందిపప్పులో కట్ చేసుకున్న బచ్చల కూరను వేసుకోవాలి. పెసరపప్పుతో అయినా బాగుంటుంది, కానీ నేను కందిపప్పుని యూజ్ చేస్తున్నాను. తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్, ఒక బిగ్ సైజ్ టొమాటో, 2-3 పచ్చిమిర్చిని కట్ చేసుకొని కొంచెం చింతపండుని పప్పులో వేసుకోవాలి. చింతపండు మీ టేస్ట్కి తగ్గట్టు తీసుకోండి. ఇంకా ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్టు, కారం మీ టేస్ట్కి తగ్గట్టు, ఒక స్పూన్ ఆయిల్, ఇంకా కొత్తిమీరను కూడా వేసుకొని సరిపడా వాటర్ వేసుకొని కొత్తిమీర వేయడం వలన పప్పుకి మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని ఒక విజిల్ హైలో రానిచ్చి 3-4 విజిల్స్ సిమ్లో ఉంచితే పప్పు అనేది మంచిగా కుక్ అవుతుంది. తర్వాత స్టవ్ ఆపి పప్పుని చల్లార్చుకోవాలి. చల్లారిన పప్పుని పప్పు గుత్తితో కానీ ఇలా గరిటతో కానీ మెదుపుకోవాలి. ఇప్పుడే సాల్ట్ సరిపోయిందా లేదా అని చూసుకొని సరిపోకపోతే సాల్ట్ వేసి కలుపుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel, like కూడా ఇవ్వండి. ఇంకా ఏమన్నా సలహాలు ఇవ్వాలంటే కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు పప్పుకి పోపు పెట్టుకోవాలి కదా, అందుకే ఒక స్మాల్ ఆనియన్ని కట్ చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు 10 వరకు తీసుకోవాలి. వెల్లుల్లి ఎక్కువ వేస్తే నాకు ఇష్టం కాబట్టి ఎక్కువగా తీసుకున్నాను. ఇంకా ఆయిల్ వేడైన తర్వాత పావు స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిర్చి, కరివేపాకును వేసి కాసేపు వేగనిచ్చి కట్ చేసుకున్న ఆనియన్స్ను వేసుకొని బాగా వేగిన తర్వాత రెడీ చేసుకున్న bachhalikoora pappuను కూడా వేసుకొని, పప్పు మరీ గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ కూడా వేసుకొని 5 to 6 minutes cook చేసుకుంటే వేడి వేడి bachhali pappu రెడీ అవుతుంది. ఇంగువ ఆప్షనల్, కావాలంటే పోపులో వేసుకోవచ్చు. ఇలా పోపులో ఉల్లిపాయ ముక్కలు వేయడం వలన పప్పుకి మంచి అరోమా వస్తుంది. ఓకే అండి, నచ్చితే మీరు ట్రై చేస్తారు కదూ. Okay, bye.